హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఐదారు రోజుల క్రితం వీడియో అన్నమాట. ఈరోజు మొత్తం సద్ది వీడియోలే అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే అలాగే ఉండిపోయినాయి. నాకు వాయిస్ ఇచ్చే టైం లేకైతే వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయలేదు. ఈరోజు ఉన్న వీడియోలన్నీ అయితే కంప్లీట్ చేసేస్తాను. పీంచికాయలు పెరికిన రోజుదండి. పీంచికాయలు ఎప్పుడు పెరికామన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. పొద్దున్న ఏడు గంటలకే వస్తారు పీంచికాయలు పెరికిన రోజు. ఎందుకంటే అవి మధ్యాహ్నం కల్లా మార్కెట్కి వెళ్ళిపోవాలి, మధ్యాహ్నం కంతా పెరికేయాలన్నమాట. పొద్దు పొద్దున్నే అయితే టీ తీసుకొని వెళ్తున్నాను. పొద్దు పొద్దున్న అయితే ఆ వేళకే చెట్లల్లో మంచినీళ్ళు ఉంటాయి, చేలన్నీ బిగుసుకుపోయి ఉంటాయి. టీ అన్నా తాగితే కాస్త వేడొస్తుంది ఒళ్ళు అని వాళ్ళు ఇంట్లో తాగేసి వచ్చింటారు. తాగేసి వచ్చినా సరే నేను ఇంకొకసారి అయితే పెట్టుకుపోయి ఇచ్చాను. ఎందుకంటే అంత కురుస్తోంది మంచు, ఆ మంచుకి తోడు చలి, ఇంకా చ చలిలోనే పని చేయాలంటే ఎంత భయంకరంగా ఉంటుందో చలి, ఆలోచించండి. చేతులంతా గడ్డలు కట్టుకోపోతాయి. పొద్దున్నే వాళ్ళు కూడా తాగేసి వచ్చినామక్క అన్నారు. అయినా సరే నేనైతే తీసుకుపోయి ఇచ్చాను. ఇంకొక విషయం ఏమంటే మధ్యాహ్నం కల్లా మార్కెట్కి వెళ్ళాలి కాబట్టి ఎంత మంచి అయినా వానైనా సరే ఇంక పొద్దుటి నుంచినే పెరకాలి, లేదంటే ఇంక మార్కెట్ టైమింగ్కి అయితే వెళ్ళలేము. మొన్న మేము ఫస్ట్ కోత కోసినప్పుడు యాభై రూపాయలు ఉన్నింది పీంచకాయలు, రెండో కోత కోసినప్పుడు ఇరవై ఐదు రూపాయలు ఉన్నింది. అలా ఉంటుంది రైతుల పరిస్థితి. ఇంత కష్టపడి ఈ మంచులో చలి గాలి ఏమీ లేకుండా చేసి కష్టపడి మార్కెట్కి తీసుకుపోయినా ఆ రేట్లు చూస్తే చాలా బాధ అవుతుంది, ఇంత కష్టానికి ప్రతిఫలం లేదే అని. అయినా రైతులంతా ఎప్పుడో రోజు మంచి రోజు రాకుండా పోతుందా అనేసి అయితే ఇష్టంగా చేస్తారు. ఎంత కష్టమైనా సరే ఇష్టంగా చేస్తారు. చలి చలి అవుతా ఉంది, వాన పడుతా ఉంది, ఎండ ఎండ కాస్తా ఉంది, ఇవేవి చూడరు. ఒక పూట అన్నమైనా తినకుండా ఉండిపోతాం కానీ మనం చేయాల్సిన పని మాత్రం చేయకుండా ఉండము. ఇంకా అన్నం తినకుండా ఉండి అన్నం తినకుండా కూడా చేసిన రోజులైతే చాలానే ఉంటాయి. నేనే కాదు, ప్రతి రైతు కూడా అంతే. మా బీన్స్ చెట్లేమి ఈసారి అంత బ్రహ్మాండంగా అయితే లేదు, ఎందుకంటే మేమే ఎక్కువ పట్టించుకోలేదు వాటిని. బీడు ఉండకూడదు అనేసి అయితే నాటాము. ఇంకా ఎంత తొందరగా అయిపోతే అంత మంచిది అని అయితే అనుకుంటా ఉండము. ఎందుకంటే మొత్తం క్లీన్ చేసి దున్ని పెడితే కాస్త భూమి ఆపోదొస్తుంది అని. ఆపోది అంటే భూమి బాగా మంచిగా ఇంకొక పంటకి రెడీ అవుతుంది, సిద్ధమవుతుంది అని అన్నమాట. ఇంకో పంటకి అంటే టమోటానే నాటాల, మేము టమోటానే నాటుతాము. ఎందుకంటే టమోటాలనే పది రూపాయలు వచ్చినా వచ్చేది, పోయినా కూడా టమోటాలని ఎక్కువ డబ్బులు పోయేది, ఖర్చు ఎక్కువ ఉంటుంది, వచ్చిన లాభాలు ఎక్కువగానే ఉంటాయి. అందుకే ఈ కటింగ్ మూడో కటింగ్ అన్నమాట. ఆ కటింగ్ అంటే ఈ వీడియో చేసినప్పటి కటింగ్ కాయలైతే ముప్పై ఐదు రూపాయలు పోయినాయి కేజీ. ఈ మాత్రం ఉంటే కూడా పర్వాలేదబ్బా, మరీ ఇంకా ఇరవై ఇరవై ఐదుకి అట్లా వచ్చేస్తేనే చాలా కష్టమైపోతుంది. ఇలా పెరుక్కొని వచ్చి పోసినారనుకోండి, ఏవైనా పుచ్చులు గలీజ్కాయలు ఉంటే ఏరేసి అయితే మూట్లకి వేసేయాలి. మూట్లకి వేసేసి మూట్ల పైన మన నెంబర్ ఏదైనా ఒక నెంబర్ పెట్టుకోవాలి. ఆ నెంబర్ వేసినామనుకోండి మెడ్రాస్కి మన తోట దగ్గరికే వచ్చి తీసుకెళ్తారు. నూరు రూపాయలు ఒక మూటకు బాడిగి. వాళ్ళు మూడో రోజు మూడో రోజు అట్లా డబ్బులు తెచ్చిస్తారు. మూడో రోజు నాలుగో రోజు మనమైతే పోయి రాజపేట రోడ్ దగ్గర డబ్బులు తెచ్చుకోవాలి.
అలా వద్దు, మనం మనమే పోదాం మార్కెట్కి అనుకుంటే వీకోట మార్కెట్కి అయితే వెళ్ళొచ్చు. అదైతే మధ్యాహ్నంకి రెండు గంటలకి ఇక్కడ బయలుదేరేయాలన్నమాట. రెండు రెండున్నర రెండు గంటలకే బయలుదేరేస్తారు, రెండున్నర వరకు కూడా ఉండరు. మెడ్రాస్కి అయితే నాలుగు గంటల వరకు కూడా పెరకచ్చు. మేమైతే వీకోట కనుక అనేసి అయితే పెరికాము. పెరికైతే మూట్లకి వేసేసాము, వాళ్ళంతా వెళ్ళిపోయారనమాట. వీకోటకి మనతో పాటు ఇంకా కొంతమంది రైతులు ఉంటారు కదండి, వాళ్ళు కూడా పెరికింటారు. ఆటో అన్న అయితే అందరితో ఇంతమంది ఇన్ని మూట్లు ఉన్నాయనేసి అయితే ఆయన గిరాకీలు ఉంటాయి. అన్నీ కలిపి అయితే వేసుకొని వెళ్ళిపోతారన్నమాట వీకోటకి. వీకోటకి వెళ్ళిపోతే అప్పుడే డబ్బులు ఇచ్చేస్తారు, మళ్ళీ మరుసటి రోజు ఈ రోజు అని ఏముండదు. బాడికి కూడా అంత పడదనుకుంటా నాకు తెలిసి. ఎంత పడుతుందో అందరూ షేర్ చేసుకొని అయితే బాడిగిస్తారు. జనాలు ఉన్నప్పుడే ఆటో అన్న వచ్చింటే వీళ్ళకి ఇంత కష్టం ఉండేది కాదు. వాళ్ళు అలా వెళ్ళిపోయారు, అన్న అలా వచ్చాడు కాబట్టి వాళ్ళిద్దరే వేస్తున్నారన్నమాట. మాతో పాటు మా ఊరు శంకరన్న వాళ్ళు కూడా పెరికారు, ఇంకా ఒక అన్న ఎవరో పెరికారంట. అందరూ కలిసి అయితే ఇంకా ఆటోలో వేసుకొని వెళ్ళిపోతారు, మళ్ళీ సాయంత్రం కల్లా వచ్చేస్తారు అమ్ముకొని. ఇంకా నన్ను తీసుకొని వచ్చి అయితే రోడ్లో దించేసి వెళ్ళిపోయారన్నమాట మార్కెట్కి. నా డ్యూటీ ఏంటంటే ఆవులు మేపేది, ఆవులు మేపే డ్యూటీ నాది. ఇంటికి వచ్చేసి అంత సర్ది తినేసి బయలుదేరేసాను ఆవులకి, ఆవులు తోలుకొని అన్నమాట. మా మామ అయితే వెళ్ళినాడు కీలేర్లకి, ముందుగానే గొర్రెలు మేపుతా ఉండారు. ఇంక నేను అక్కడికైతే వెళ్ళాలి. మా ఆవులన్నీ విప్పి తోలినాను అనుకోండి, నేరుగా పోతాయి కీలేరికి. వాటికి తెలుసు ఎక్కడ మేత ఉంది, రోజు మనల్ని ఎక్కడికి తోలుకెళ్తారనేసి. కాకపోతే ఊర్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి, అటు ఇటు పొలాలు ఉంటే వాటిలో పోయి పడిపోతాయి. ఊరు నుంచి కీలేర్లకు తోలేసినాం అనుకోండి, వాటి పాటికి అవైతే మే మేసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు అసలే మంచుల కాలం కదా, ఈ రెండు నెలలు అయితే డిసెంబర్ జనవరి నెలలో ఆవులకు మేత సరిగా ఉండదు. జనవరి ఫిబ్రవరి కూడా అంతే. ఎందుకంటే ఈ మంచులకి సూపర్ నేపియా కసువు కూడా రాదు, చాలా కష్టం. మాకే కాదు ఎవరైనా ముందుగా తెలివిగా జొన్నలో పాడ పోసుకోండే వాళ్ళకు ఉంటుంది. ఇంకా కసువు వస్తుంది లేని కాస్త ఏమారినామనుకోండి, ఈ మంచులైతే రానివ్వదు. చూడండి ఒకసారి బీడంతా అది అదంతా కీలేరే, కాకపోతే తెల్లగా ఉంది, పచ్చగా ఉండాల్సిన భూమి అంతా తెల్లగా ఉంది. మా చెరువులో కొన్నేమంటే కొన్నే నీళ్లుండాయి, ఎక్కువ నీళ్లు ఉండింటే ఇక్కడంతా పచ్చగా ఉండిన్ను, జవుకు పట్టేసిన్ను. అప్పుడు ఇక్కడ ఓ చోట అయితే నీళ్లుండాయి, అది చెరువులో ఉన్న నీళ్ళకి ఏడు ఊరిండే నీళ్ళే అన్నమాట కట్ట కింద. ఇక్కడైతే ఆవులు నీళ్ళు తాగేస్తాయి, నీళ్ళు తాగేసి అయితే మళ్ళీ మే మేతకైతే బయలుదేరేస్తాయి. ఆవులు నీళ్ళు తాగుతున్న ప్లేస్ని అయితే తోబ్బాయి అంటాము. తోబ్బాయిలో నీళ్ళు తాగేసి మళ్ళీ బయలుదేరుతాయి అన్నమాట. మా ఆవులే కాదు, ఇంకా అక్కడికి వచ్చే ఆవులు గొర్రెలు మా ఊరోళ్ళవి పక్కూరోళ్ళు కూడా వస్తాయన్నమాట. ఎక్కడిన పిల్లలు గొర్రెలంతా వస్తాయి, అన్నీ ఇక్కడే నీళ్ళు తాగుతాయి. ఇలా నీళ్ళు తాగేసి అయితే తోలుకెళ్ళాను. అక్కడ దూరంగా అయితే గొర్రెలు తోలుకొని మా మామ నాయనూరన్న అయితే కూర్చొని ఉండారు.
నేను వాళ్ళ జతకైతే వెళ్ళిపోయాను. ఇంకెందుకంటే ఇంక ఆవులు ఇదంతా మేసుకొని అక్కడికే వస్తాయి, నాకు తోడుగా ఉంటారు వాళ్ళు అనేసి అయితే చెట్టు కింద కూర్చోన్నారు. అక్కడికైతే వెళ్ళాను. గొర్రెలకైతే ఉంది కానీ మేత ఆవులకు మాత్రం లేదు. గొర్రెలు అయితే మేయచ్చు, చిన్న చిన్నగా ఉన్న గొర్రెలు అయితే పొట్టపోసుకుంటాయి. ఇంకా నేను వాళ్ళ జతకి వెళ్ళిపోయాను కాబట్టి ఇంక సాయంత్రం వరకు వాళ్ళు తోడుంటారు, ఆవులు మేపుకొని వచ్చేయడమే. నేను తర్వాత అయితే కాసేపు లైవ్ పెట్టుకున్నాను. సాయంత్రం అయితే ఆవులు ఇంటికి తోలుకొచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో.